అవని వాళ్ళ తమ్ముడు జైలుకు వెళ్ళడానికి గల కారణమైన వాళ్ళని శ్రీకర్ అవని దగ్గరకు తీసుకొని వచ్చి తన కాళ్ళ మీద పడేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఒక ఆడదానివయ్యి ఉండి ఇలా ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదు, అయినా నీతో ఎవరు ఇలాంటి పనులు చేయించారు, నా తమ్ముడు జైలుకి వెళ్ళడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అమ్మాయి అయితే అది అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మర్యాదగా చెప్తావా లేదా అని చెప్పేసి అయితే గట్టిగా గదమాయించి మరి తన చెంప మీద కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అమ్మాయి అయితే నేను నిజం చెప్పేస్తాను, ఒక ఆవిడ వచ్చింది, నన్ను ఇలా చేయమంటే డబ్బులు ఇస్తాను అని అనింది, అందుకే ఇలా చేశాను అని చెప్పేసి అయితే పల్లవి గురించి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇదంతా చేయించింది పల్లవీనా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, ఇప్పుడు నా దగ్గర ఏ విషయాలు అయితే నువ్వు బయట పెట్టావో నేను ఎవరి దగ్గర అడిగినా సరే ఆ విషయాన్ని నువ్వు చెప్పాల్సి ఉంటుంది, ఎంతమంది దగ్గర అడిగినా సరే చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం అక్షయ్ ఎక్కడ ఉన్నాడు, అక్షయ్కి కూడా ఈ విషయం తెలియాలి కదా అని చెప్పేసి అయితే అక్షయ్ని వెతుకుతూ ఉంటాడు. అక్షయ్ ఇంట్లో లేకపోవటంతో అదేంటి ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ ప్రణతిని తీసుకొని గుడికి వెళ్తూ ఉంటాడు. అక్కడ పల్లవి పెళ్లి కోసం అని చెప్పి అంతా సిద్ధం చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని మాత్రం అదేంటి అక్షయ్ గారు లేరు, అలాగే ఇక్కడ ప్రణతి కూడా లేదు, అక్షయ్ ఎక్కడికి తీసుకొని వెళ్ళి ఉండాలి ప్రణతిని అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయినా ఇద్దరు ఇంట్లో కనిపించటం లేదు ఏంటి, ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ అవని ప్రణతిని తీసుకొని గుడికైతే వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న పల్లవి అయితే ప్రణతిని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి నన్ను రమ్మన్నారు గుడికి, గుడికి అనే వచ్చాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ ఏంటి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్నవన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ.